రెడ్ క్రాస్ సంస్థ అత్యధికంగా బ్లడ్ క్యాంపులు నిర్వహిస్తూ, బ్లడ్ డోనర్స్ను ప్రోత్సహిస్తూ వివిధ సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి తెలిపారు. మునుముందు సేవా కార్యక్రమాలు గ్రామ స్థాయి నుండి విస్తృతం చేస్తామని చెప్పారు. ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర స్థాయిలో జిల్లాలోని వివిధ విభాగాలలో రక్తదాతలతో పాటు మెగా రక్తదానం శిబిరాలు నిర్వహించిన సంస్థలు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వారికి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ అవార్డులు గవర్నర్ సెక్రటరీ, వైస్ చైర్మన్ బుర్రా వెంకటేశ్వర్లు చేతుల మీదుగా శుక్రవారం రాజ్ భవన్ సంస్కృతి హాల్లో అందజేశారు. నల్గొండ రెడ్ క్రాస్ బ్లడ్ సెంటర్ రాష్ట్ర స్థాయిలో అత్యధిక బ్లడ్ యూనిట్స్ సేకరించినందుకు గాను జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి, జిల్లా యూత్ కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డిలు ఈ అవార్డులను అందుకున్నారు. రాష్ట్ర రెడ్ క్రాస్ చైర్మన్ అజయ్ మిశ్రా చేతుల మీదుగా రెడ్ క్రాస్కి అత్యధిక యూనిట్స్ అందించిన కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ బ్లడ్ మోటివేటర్ గుమ్మల మోహన్ రెడ్డితో పాటు అత్యధిక సార్లు బ్లడ్ క్యాంప్స్ నిర్వహించిన నల్గొండ డీఎస్పీ కొలను శివరాంరెడ్డికి, చాలాసార్లు బ్లడ్ ఇచ్చిన రక్తదాత ఎం ప్రభాకర్ రావుకు ఎన్జీ కాలేజ్ ఎన్సీసీ కోఆర్డినేటర్ సుధాకర్ సైతం ఈ అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్, రెడ్ క్రాస్ సంస్థ అధ్యక్షులు దాసరి హరిచందన సూచనలు, సలహాలతో జిల్లా రెడ్ క్రాస్ సంస్థ రాష్ట్రంలో అత్యధికంగా బ్లడ్ క్యాంపులు నిర్వహించి బ్లడ్ డోనర్స్ ప్రోత్సహిస్తూ వివిధ సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని, మునుముందు వారి సహకారంతో సేవా కార్యక్రమాలు గ్రామస్థాయి నుండి విస్తృతం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ అండ్ బీసీ వెల్ఫేర్ మంత్రి పొన్నం ప్రభాకర్, CEO Madan Mohan Rao, AO Kotireddy, state youth coordinator Ramesh, states MC member EV Srinivasarao, Sanjeeva Reddy, Srinivasa Reddy, ZPTC Vanguru Lakshmaiah, వివిధ జిల్లాల చైర్మన్లు, రెడ్ క్రాస్ మెంబర్స్, అవార్డు గ్రహీతలు తదితరులు పాల్గొన్నారు.